నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలో కొండూరు గ్రామంలో గ్రామ సర్పంచ్గా ఆశీర్వదించండి, కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించండి అని సర్పంచ్ అభ్యర్థి నర్మల లతా భాస్కర్ రెడ్డి మీడియాతో తెలిపారు. గతంలో కరోనా సమయంలో పేదవారికి బియ్యం, పప్పులు, నిత్యావసర సరుకులు, ఆర్థిక సహాయం అందజేయడం జరిగింది. గతంలో గ్రామంలో వాటర్ ప్లాంట్ నిర్మాణానికి 30,000 రూపాయలు అందజేయడం జరిగింది అని, వరద బాధితులకు సొంత డబ్బులతో దుప్పట్లు, బియ్యం, ఆర్థిక సహాయం అందజేయడం జరిగింది అని, అందుబాటులో ఉండి గ్రామంలో రోడ్లు ఏర్పాటు చేయిస్తూ, డ్రైనేజీలు ఏర్పాటు చేయిస్తూ, మురికి కాలువలు పరిశుభ్రత చేయిస్తూ, మంచినీటి సౌకర్యం, వీధి లైట్లు సౌకర్యాలను కల్పిస్తూ దోమల నివారణ చర్యలను చేపట్టడం జరుగుతుందన్నారు. మంచి పాలన అందిస్తామని అన్నారు. ఎమ్మెల్యే భూపతి రెడ్డి సహకారంతో అర్హులకు, బడుగు బలహీన వర్గాలకు సంక్షేమ పథకాలు అందిస్తామని, ఇందిరమ్మ ఇండ్లు అభివృద్ధి పనులు మంజూరు చేయించడం జరుగుతుంది అని, రేషన్ కార్డులు, పెన్షన్లు నిరుపేదలకు అందేలా పనిచేస్తామన్నారు. కొండూరు గ్రామ ప్రజలకు ఒక్కసారి అవకాశం ఇచ్చి ఆశీర్వదించి కత్తెర గుర్తు కోటు వేసి నర్మల లతా భాస్కర్ రెడ్డిని గెలిపించాలి అని కోరారు.
గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. అందుకు కొండూరు గ్రామ ప్రజలకు ఎప్పుడూ అభివృద్ధి చేయడానికి నేను ముందు ఉంటాను. ఒకసారి మనకు కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపిస్తే ఎల్లవేళలా సేవలకు అందుబాటులో ఉంటాము. ఇదివరకు నాకు ఏ పదవి లేకున్నా ఒక కార్యకర్తగా పనిచేసి ఏ టైంలో అయినా, వరదల టైంలో అయినా, కరోనా టైం అయినా మన వాటర్ ప్లాంట్కు సహకరించడం జరిగింది. వరదలప్పుడు దుప్పట్లు ఇవ్వడం జరిగింది. గత 10 సంవత్సరాల క్రితం మొన్ననే ఈ మన ఎమ్మెల్యే సహకారంతో స్కూల్లో గదుల కొరత ఉంది కాబట్టి ఎమ్మెల్యే గారిని మాట్లాడి ఒక గది నిర్మాణంలో కృషి చేసి కట్టించడం జరిగింది. ఇక నుండి ఎమ్మెల్యే సహకారంతో ఏ అభివృద్ధి అయినా కానీ ముందుండి చేయిస్తాను. ఇది ఒక అవకాశం కత్తెర గుర్తుకేసి ఈ నాకు ఒక సర్పంచ్ అభ్యర్థిగా లతా భాస్కర్ రెడ్డి గారిని గెలిపించాలని నా యొక్క మనవి. ఈ గ్రామ ప్రజలందరికీ ఈ ఒక్కసారి అవకాశము లతా భాస్కర్ రెడ్డి గారికి కత్తెర గుర్తుకు ఓటేసి అందరూ సహకరించి నా గ్రామ ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు.
కొండూరు గ్రామ ప్రజలుగా అందరికీ మా యొక్క ధన్యవాదములు. మేము సర్పంచ్గా కత్తెర గుర్తు నుండి నిలబడ్డాము కాబట్టి ఇది ఒక్కసారి అవకాశం ఇచ్చి మమ్మల్ని ఆశీర్వదించండి. కొండూరు గ్రామ ప్రజలు ఈ ఒక్కసారి సర్పంచ్గా మాకు అవకాశం ఇచ్చి మా కత్తెర గుర్తును గెలిపించండి. అందరికీ ధన్యవాదములు.